సమ్మర్ అయినా సరే, వింటర్ అయినా సరే దోమలు బల్లుల సమస్య అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. దాంతో పాటు మనకి పెద్ద సమస్య ఏంటి అంటే ఈ టర్మైట్స్ అండి. అవేనండి చెదలు. ఇంట్లో మనకి చెక్క తలుపులు కానీ లేకపోతే చెక్క డోర్స్ ఉన్నా కూడా ఇవి చక్కగా పట్టేస్తాయి. వాటిని వదిలించడానికి ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం కదా. అందుకే ఈ రోజైతే ఆ సమస్యను దూరం చేయడానికి మిమ్మల్ని ఒక దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాను. సోనీ మస్కిటో మెష్ దగ్గరికి అయితే వచ్చేసామండి మనము. ఈ షాప్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ నేరేడ్ మెట్లో అయితే ఉందండి. వీళ్ళ షాప్ లో మనకి అల్యూమినియం డోర్స్ దొరుకుతాయి చక్కగా క్యాబినెట్స్ కి. అలాగే కిచెన్ లో క్యాబినెట్స్ కి మనము చక్కగా ఎస్ఎస్ స్టీల్ కూడా యూస్ చేస్తున్నారు. దీంతో పాటు మెష్ డోర్స్ అనమాట, బల్లులు దోమలు రాకుండా ప్రీమియం క్వాలిటీలో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రొవైడ్ చేయడమే కాదండి, వీళ్ళే చక్కగా మన ఇంటికి వచ్చి ఇన్స్టలేషన్ కూడా చేసి అయితే ఇచ్చేస్తున్నారు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ డీటెయిల్స్ అన్ని కూడా స్క్రీన్ మీద ఇచ్చున్నానండి. చక్కగా మీరు కాల్ చేసి మీ ఇంట్లో ఇలాంటి సమస్య ఉంటే వెంటనే ఇవైతే మనం ఫిక్స్ చేపించేసుకోవచ్చు అనమాట. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అల్యూమినియం క్యాబినెట్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. సాఫ్ట్ క్లోజింగ్ తోటి చాలా చక్కగా ఉన్నాయండి. సేమ్ వుడ్ లాగే కనిపిస్తాయి మనకి.